Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ సర్కార్ నుంచి ఎక్సలెంట్ గా గుడ్ న్యూస్ వచ్చేస్తుంది. ఓకే, మొత్తానికి మొత్తంలో టూ హండ్రెడ్ యూనిట్ ఫ్రీ కరెంటుతో పాటు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ను సప్లై చేయాలని చెప్పేసి ఆ, అధికారులకు దిశా నిర్దేశాలు జారీ చేశారు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇంతకాలం ఒక చిన్నగా సమస్య ఉండే మనకు, ఏది ప్రభుత్వం వల్ల వచ్చేటువంటి ఫ్రీ కరెంటు గురించి కావచ్చు, గ్యాస్ సిలిండర్ ధర అయితే ఏకంగా థౌజండ్ దాటి లెవెన్ హండ్రెడ్ వరకు నడుస్తుంది, కొనసాగుతుంది కూడా. అయితే దానికి సంబంధించి కాస్త ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అంటే మీరు ఆధార్ కార్డు ఉంటే మహిళా పేరు మీద, అది మహిళా అభ్యర్థుల పేరు మీద ఉంటుంది కాబట్టి దాన్ని వన్స్ మీరు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని మొత్తానికి ఒక రెండు మూడు రోజుల నుంచి అన్ని జిల్లా కలెక్టరేట్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఇంటింటా ఎవరైతే అర్హులు ఉంటారో, లబ్ధిదారులు ఉంటారో వారి యొక్క వివరాలు సేకరించి అర్జెంటుగా కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇవ్వడంతో పాటు టూ హండ్రెడ్ యూనిట్ పవర్ను కూడా ఫ్రీగా సప్లై చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు చేపట్టాలని కూడా ప్రభుత్వం అంటే ఆదేశాలు, అంటే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంటూ ఆయా జిల్లా కలెక్టరేట్లను కూడా ఆదేశాలు జారీ చేశారు. దీని ప్రకారం చూస్తే మనకు ఒక వారం రోజుల లోపే ఈ ప్రాసెస్ కొనసాగేటువంటి అవకాశం నూటికి వెయ్యి శాతం కనబడుతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా మీ ఒపీనియన్స్ మాత్రం కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఈ free gas cylinder five hundred రూపీస్కే and two hundred units supply అనేది కూడా ఫ్రీ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గ్రీన్ సిగ్నల్ అనేది వచ్చేసింది. దీనికి సంబంధించి ఏదైనా మీకు డౌట్స్, సలహాలు ఉన్నా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching.